నంద్యాల జిల్లా అవుకు మండలంలో నూతనంగా నిర్మించిన ముప్పై పడకల ఆసుపత్రి భవనాన్ని బుధవారం ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి, అవుకు జడ్పీటీసీ శ్రీలక్ష్మి ప్రారంభించారు. కార్పొరేట్ ఆసుపత్రులకు ధీటుగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో పేదలకు ఉచితంగా ఖరీదైన వైద్యం అందుతోందని వారన్నారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విద్య, వైద్య రంగాలకు అధిక ప్రాధాన్యత ఇస్తోందన్నారు. రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కళాశాలలు మంజూరు చేయగా ఇప్పటికే ఐదు ప్రారంభమయ్యాయన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి సంక్షేమం, అభివృద్ధికి సమ ప్రాధాన్యతనిస్తూ పరిపాలన కొనసాగిస్తున్నారన్నారు. ఐదేళ్లలోనే రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపిన వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోసారి ఆశీర్వదించాలని కోరారు.
కోట్ల ఎనభై మూడు లక్షలతో ఈ యొక్క థర్టీ బెడెడ్ హాస్పిటల్ కూడా ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అవుకులో ఈ ఇప్పుడే రెండు కోట్ల నలభై మూడు లక్షలతో మరి ఇక్కడ కూడా ఒక హాస్పిటల్ కూడా మనం ప్రారంభించుకోవడం జరిగింది. మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సంపూర్ణమైన సహకారంతోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేసుకో చేసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా విద్యా, వైద్యం, విద్యకు ఏ విధంగా అయితే ప్రాధాన్యత ఇస్తా ఉన్నారో అదేవిధంగా వైద్యానికి కూడా అదేవిధంగా మొదటి ప్రాధాన్యత ఇస్తూ ప్రజల యొక్క ప్రాణాలు కాపాడాలి, ప్రజలు ఎవరు కూడా అనారోగ్యానికి గురి కాకుండా అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మంచి సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు మరి కోట్లాది రూపాయలు ఖర్చు అయినప్పటికీ కూడా మరి ఈరోజు అన్ని హాస్పిటళ్ళు కూడా ఆధునీకరించి డెవలప్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా బనగానపల్లిలో కూడా ఇరవై రెండు కోట్ల రూపాయలతో మరి ఒక హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క అవుకులో ఎక్కడ కూడా గతంలో చల్లా రామకృష్ణారెడ్డి గారు ఉన్నప్పుడు ఇక్కడ పిహెచ్సి నుంచి సిహెచ్సి స్టెప్స్ చేసినప్పటికీ కూడా మరి తర్వాత నా టైంలో మళ్ళీ హాస్పిటల్ ప్రారంభించి ఇప్పుడు రెండవసారి కూడా రెండు కోట్ల నలభై మూడు లక్షలతో మళ్ళీ శాంక్షన్ చేపించడం జరిగింది. కాకపోతే డాక్టర్లు ఎవరు కూడా ఈ అవుకు రావాలంటే చాలా మంది ఎవరైనా ట్రాన్స్ఫర్లు చేసినా కూడా ఇక్కడ వచ్చేవాళ్ళు కాదు. వచ్చినా కూడా మళ్ళీ డిప్యుటేషన్ మీద మళ్ళీ ఎక్కడో నంద్యాలకో కర్నూలుకో వెళ్ళిపోయేవాళ్ళు. ఎవరు డాక్టర్ అని మనిషి వచ్చేవాడు కాదు. గతంలో ఇక్కడ జఫ్రుల్లా గారు ఉన్నారు, కొద్ది రోజులు తిరుపాల్ గారు ఉన్నారు, వీళ్ళంతా కొద్ది రోజులు మాత్రమే పనిచేసినారు. కానీ తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఉండేవాళ్ళు కాదు. ఇక్కడ స్టాఫ్ ఉండేది కాదు, నర్సులు ఉండేవారు కాదు, ఏ ఒక్కరు ఉండేది కాదు. అంటే ఒక హాస్పిటల్ ఉందనే విషయాన్ని కూడా ప్రజలు మర్చిపోవడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో ఇక్కడ ఒక హాస్పిటల్ ఉంది. మరి ప్రతిరోజు కూడా నూట యాభై మంది అవుట్ పేషెంట్ కూడా రావడం జరుగుతూ ఉంది. ఈ యొక్క అవుట్ అవుట్ పేషెంట్ శాతాన్ని కూడా చాలా వరకు ఇంకా ఐదు వందల వరకు పెంచాలని చెప్పి ఈ సందర్భంగా ఈ యొక్క డాక్టర్స్ ను అభినయ్ గారిని నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా మనకు ఈరోజు అన్ని సౌకర్యాలు అంటే ఈరోజు మీరు చూశారు, హాస్పిటల్ మొత్తం కూడా మనం ఇక్కడ ప్రజలందరూ కూడా తిరిగి చూశారు, అన్ని కూడా అన్ని సౌకర్యాలు. ఎందుకంటే ఏ రాష్ట్రంలో, దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇన్ని హాస్పిటల్స్ డెవలప్ చేయడం కానీ, మరి ఇంతగా ప్రజల కోసం ఆరాటపడి ప్రజల యొక్క ప్రాణాలు కాపాడాలని చెప్పి మరి ఆలోచన చేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు మన యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు కోసం నాడు నేడు కింద ఏ విధంగా అయితే స్కూళ్ళలో ఏర్పాటు చేసి ఇక్కడ అన్ని ట్యాబ్స్ అన్ని కూడా మరి పంపిణీ చేసి ఈ యొక్క స్కూళ్ళను ఆధునీకరించి ఏ విధంగా అయితే ప్రజలందరూ కూడా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్లకుండా గవర్నమెంట్ హాస్పిటల్కే వెళ్ళాలి అని చెప్పి మంచి కాన్సెప్ట్ తోటి ముఖ్యమంత్రి గారు పనిచేస్తా ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క అవుకు పట్టణంలో కూడా మనకు రిజర్వాయర్ దగ్గర ఉన్నప్పటికీ నీటి సమస్య గతంలో కొంతవరకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండేవి. మరి ఈరోజు దాదాపు కోటి నలభై మూడు లక్షల రూపాయలతో అక్కడ కూడా మరి ట్యాంకు మరి పూర్తి చేసుకొని ఈరోజు మనం పైప్ లైన్ల ద్వారా మరి మిగతా ప్రాంతాలకు, టౌన్కు, ఇక్కడ మెట్టుపల్లికి ఇవన్నీ కూడా మనం వాటర్ వదలడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు అప్స్టేర్లో ఉన్నా కూడా ఈ యొక్క అవుకు పట్టణానికి నీటి సమస్య రాకుండా మరి ఎంత ఎండాకాలం ఈ యొక్క రెండు కోట్ల నలభై మూడు లక్షలతో ఇక్కడ బిల్డింగ్ ఏర్పాటు చేస్తే దాదాపు బ్లడ్ స్టోరేజ్ యూనిట్ కూడా అరవై లక్షలతోనూ, పిడియాట్రిక్ దానికి సంబంధించి టూ ల్యాక్స్, డెంటల్ దానికి మూడు లక్షలు అవన్నీ కూడా ఈరోజు ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఎక్కువగా ఈ మైనింగ్ ప్రాంతం కాబట్టి ఈ యొక్క ట్రాక్టర్లో వెళ్ళేటప్పుడు కానీ, బైక్లో వెళ్ళేటప్పుడు కానీ, ఏదైనా ఎమర్జెన్సీ కేసులు కానీ వన్ నాట్ ఎయిట్ కానీ వన్ నాట్ ఫోర్ వాహనాలు ఉన్నాయి. మీకు అన్ని విధాలుగా ఫ్యామిలీ డాక్టర్స్ వస్తూ ఉన్నారు.
కోరిక. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఇంత మంచి హాస్పిటల్, ఇంత ఫెసిలిటీస్తో అందరూ చూసినట్టు ఒక చిన్నపిల్లలకి అంటే పీడియాట్రిషియన్ దగ్గర నుంచి ఒక డెంటల్ డాక్టర్ కానీ ఒక మెడికల్ ప్రతి ఒక మనిషి అవుకు నుంచి ఎప్పుడైనా అవసరమైతే అవుకు నుంచి బనగానపల్లి అవసరం లే వెళ్ళకుండా ఉండేటట్టు ప్రతి ఒక్క ఫెసిలిటీస్ ఇక్కడ ఉండేటట్టు చూశారు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ డాక్టర్స్ జఫరుల్లా గారు కానీ ఈవెన్ రవికుమార్ గారు కానీ ఎప్పుడైనా ఎప్పుడు కాల్ చేసినా కూడా ప్రతి ఒక్కళ్ళు మంచిగా రెస్పాండ్ ఇచ్చి మెరుగైన వైద్యం ఇవ్వడానికి మన ముందు మనకి మంచి సౌకర్యాలు అందజేస్తున్నారు. అటు అటువంటి స్టాఫ్, మంచి స్టాఫ్ ఉంది మన హాస్పిటల్లో. ఇక్కడ అవుకు మండలి ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలి, డాక్టర్స్కి సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.